పార్లమెంటు అభ్యర్థిగా రఘువీర్కు పార్టీ ఆశించినట్టుగా, మేమందరం యోచించినట్టుగా 5.5 లక్షలకు పైగా మెజార్టీ, ఇంకా
565.
565 మెజార్టీనిచ్చి గెలిపించినటువంటి ఓటర్ మహాశయులందరికీ నా ధన్యవాదాలు. ప్రత్యేకంగా నా సహచరులు, మిత్రులు, మంత్రులు ఇద్దరు, ఈ నల్గొండ జిల్లాకు చెందిన మంత్రులు వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా దామోదర్ రెడ్డి గారు, బాలునాయక్ గారు, బిఎల్ఆర్ గారు, పద్మావతి గారు, శంకర్ నాయక్ గారు, జయవీర్ గారు, వీరందరూ కూడా ఇటు డిసిసి అధ్యక్షుడిగా, మంత్రులుగా, పార్టీ శ్రేణులందరూ కూడా ఐకమత్యంతో నిరంతరం శ్రమించి అత్యధికమైనటువంటి మెజార్టీని తీసుకొచ్చి భారతదేశంలోనే నల్లగొండ జిల్లా ఖ్యాతిని నిలబెట్టడమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టని ఉవ్వెత్తున నిలపటానికి నిరంతరం కృషి చేసినటువంటి నా సహచరులందరికీ, మిత్రులందరికీ, ఆత్మీయులకు నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు.
శంకర్ నాయక్ గారు.
అంతకుమించి ఈ మొత్తం నల్లగొండ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మమ్మల్ని ఈ ఘనకీర్తిని నిలబెట్టినటువంటి ప్రజలకు నల్లగొండ జిల్లాకే ఇది ఘన చరిత్ర, గర్వకారణం. ఒకనాటి రోజుల్లో మీ అందరికీ తెలుసు, ఇక్కడ పోటీ చేసిన 1952లో పోటీ చేసిన మొదటిసారి ఎన్నికల్లో రావి నారాయణ రెడ్డికి ఈ జిల్లా ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచి అత్యధికమైన మెజార్టీ ఇచ్చినారు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి జిల్లాల, ఉమ్మడి రాష్ట్రాల మీద కూడా మెజార్టీ ఇవ్వటమే కాదు, దక్షిణ భారతదేశంలో మెజార్టీ. అంతేకాదు, మొత్తానికి మేము ఊహిస్తున్న ఇప్పటికి కూడా ఇంకా లెక్కలు వస్తున్నాయి. భారతదేశంలోనే 10 మందిలో టాప్ 10 మెంబర్స్లో ఈ
టాప్ 5లో.
టాప్ 10లో అత్యధికమైన మెజార్టీ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆ లెక్కలన్నీ మారుతున్నాయి గంట గంటకి. ఏమైనా అంతకంటే మిన్నగా ఇక్కడ మిత్రులకు తెలియకపోవచ్చు, మిర్యాలగూడెంలో 14, 15వ తారీఖు నాడు, ఏనా 15 నేను మీటింగ్ పెట్టింది 15వ తారీఖు అంటే 13వ తారీఖు ఓటింగ్ అయినాక 15నో 16నో నేను మిర్యాలగూడ విలేకరులందరినీ సమావేశపరిచి 5.5 లక్షల మెజార్టీ వచ్చి తీరుతుంది. ఇది నా ప్రత్యేకమైనటువంటి ఆలోచన, క్షేత్రస్థాయి 40 సంవత్సరాలలో ఉన్న నా అనుభవాన్ని నేను ప్రకటించిన. దానికి 5,75,000అని.
Subscribe us and press the bell icon for more interesting updates.